Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మనము ముచ్చింతల్ పెద్ద గోల్కొండకి వచ్చామండి. అక్కడ సమతామూర్తిని చూడడానికి వెళ్ళగానే మంచి గార్డెన్ ఉంటుందండి. గార్డెన్లోనే పార్కింగ్ ప్రదేశం ఉంటుంది. కార్ పార్క్ చేసిన తర్వాత మనము వెళ్తూ ఉంటే మంచి చక్కని పర్ణశాల ఒకటి మనకు దర్శనమిస్తుందండి. మనకి బయట నుంచి మనకి సమతామూర్తి చాలా అందంగా కనిపిస్తారండి. వెళ్ళే ముందు బయట నేను తీసిన సీన్స్ అండి ఇవన్నీ వీడియో. మనం లోపలికి వెళ్ళే ముందు మనకి టోకెన్స్ ఇస్తారండి. ఒక్క టోకెన్ టూ హండ్రెడ్ తీసుకుంటారు. అట్లా టోకెన్స్ ఎంతమంది పోతే అన్ని టోకెన్లు తీసుకొని మనము పాదరక్షలు పెట్టే దగ్గరికి వెళ్తే అక్కడ మన పాదరక్షలు ప్లస్ మన దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ కూడా వాళ్ళు ఒక బ్యాగులో భద్రపరుస్తారు. మనకు ఒకటి నెంబర్ ఇస్తారు. సమతామూర్తిని దర్శించడానికి మనం లోపలికి వెళ్తూ ఉంటాం అన్నమాట. లోపలికి ఎంట్రీ కాగానే వాటర్ ఫాల్స్ ఉంటాయండి. వాటర్ ఫాల్స్ పక్క నుంచి మనం వెళ్తూ ఉంటాము. వెళ్ళిన తర్వాత నూట ఎనిమిది గుళ్ళ దర్శనం మనం చేసుకుంటామండి. నూట ఎనిమిది గుళ్ళ దర్శనానికి ప్రతి గుడికి ఒక పంతులు ఉంటాడు. ఇరవై ఐదు గుళ్ళకి ఒక పంతులు మనకి గుళ్ళ యొక్క విశిష్టతని, గుడి యొక్క విశిష్టతని, దేవుని పేరు ఉచ్చారణని మన నోటితో పలికిస్తారు వాళ్ళంటూ. చాలా బాగా అనిపించిందండి. మనకు అక్కడ పలహారాలు కూడా దొరుకుతాయి, తీసుకోవచ్చు. మొత్తం ద గుళ్ళ దర్శనం అయిపోయిన తర్వాత సమతామూర్తి దగ్గరికి వెళ్తాము. నలభై ఐదు మెట్లకి సమతామూర్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత కిందికి కొంచెం వచ్చిన తర్వాత సమతామూర్తి విగ్రహం కింద నూట ఇరవై కిలోల బంగారంతో తయారు చేసిన సమతామూర్తి విగ్రహాన్ని మనం దర్శించుకోవచ్చు. నైట్లో మనము వెళ్తే అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయండి. చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్. వాటర్ ఫాల్స్ చూసిన తర్వాతనే మనం బయటకు రావాలి. ఎందుకంటే ఇలాంటి వాటర్ ఫాల్స్ మనం ఎప్పుడు కూడా చూడలేదు. చూస్తే చాలా బాగుంటుంది. అసలు మనకు టైమే తెలియదండి. చాలా బాగా అనిపించిందండి. ఎంత బాగా కట్టారు అసలుకి.
వాటర్ ఫాల్స్ అయితే మ్యూజిక్కి తగ్గ విన్యాసాలు చేస్తూ ఉంటాయండి. అంత మంచి వాటర్ ఫాల్స్ రాత్రి లైటింగ్లో సమతామూర్తి ఉన్న ప్రదేశాన్ని చూస్తే రెండు కళ్ళు కూడా మనకు సరిపోవు, అంత బాగుంటాయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒకసారి సమతామూర్తిని దర్శించుకోవడానికి వెళ్తారని నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి.